హాయ్ అండి అందరికీ. నేనైతే meesho నుండి అయితే ఈ కుర్తీస్ని అయితే ఆర్డర్ చేశాను. నిజంగా చాలా బాగున్నాయి. ఇవైతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ లేకపోతే బయటకు వెళ్ళినప్పుడు కానీ ఎవరైనా వేసుకోవచ్చు. నిజంగా చాలా బాగున్నాయి. ఆ ప్రైజెస్ అయితే చెప్తే మీరు షాక్ అవుతారు. నిజంగా ఇవి 250 రూపీస్ బిలోనే అన్నీ తీసుకున్నాను నేను. నాకు పర్సనల్గా ఈ బ్లూ కలర్ కుర్తీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇదైతే జస్ట్ 203 రూపీస్ ఎంతో పడినట్టుంది. జస్ట్ చాలా బాగుంది అసలు. టాప్ క్వాలిటీ విషయానికి వస్తే నిజంగా ట్రెండ్స్లో టాప్స్ ఉంటాయి చూసారా, సేమ్ అలానే ఉంది. ఇదైతే టాప్ మొత్తం చాలా బాగుంది. ఇలా ప్రింటెడ్లా వచ్చింది. తర్వాత దీనికి స్లీవ్లెస్ అయితే ఉంది. హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు, బాగుంది టాప్ అయితే. నేనైతే వేసుకొని చూపిస్తున్నాను. మీరు స్లీవ్లెస్ ఇష్టపడే వాళ్ళైతే ఇలానే వేసుకోవచ్చు, లేని వాళ్ళైతే హ్యాండ్స్ కూడా ఇచ్చాడు, లోపల హ్యాండ్స్ కూడా వేయించుకోవచ్చు. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే మెరూన్ కలరు. నిజంగా ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా అంతే 204 ఎంతో పడినట్టుంది, 234 అనుకుంటా. చాలా బాగుంది ఈ టాప్ కూడా. ఈ టాప్ని అయితే నేను meeshoలోనే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదైతే నేను కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి బెస్ట్ అని చెప్తాను. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా అయితే ఉంది. చాలా బాగా వేసుకుంటారు, సమ్మర్లో కూడా వేసుకోవచ్చు ఈ టాప్ని అయితే. నేను ఇంకా ఈ టాప్ని వేసుకొని కూడా చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదా, ఫ్రంట్ అయితే చిన్నగా అయితే వర్క్లా వచ్చింది. నిజంగా చాలా బాగుంటుంది. ఇదైతే నైట్ టైం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే వేసుకొని చూపించాను కదా, చాలా నచ్చేసింది నాకైతే. ఇంకా ఈ టాప్స్ అన్నిటిని మీకు కావాలి, లింక్స్ కావాలి అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. లేకపోతే నేను డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ అయితే ఇస్తాను. డైరెక్ట్గా మీరైతే నేను ఇప్పటివరకు వీడియోస్ చేసిన ప్రతి డ్రెస్ కూడా హాల్ ప్యాక్ స్టోర్లో అయితే ఉంటుంది. నేను హాల్ ప్యాక్ స్టోర్ లింక్ కూడా ఇస్తాను. దాంట్లో అయితే డైరెక్ట్గా మీరు బై చేసేసుకోవచ్చు meeshoలోకి వెళ్ళి. ఇంకా తర్వాత అయితే ఇంకా లాస్ట్ టాప్ ఇది. ఈ టాప్స్ నచ్చితే కామెంట్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.